Hi guys, welcome back to our channel. నా పాటికి నేను ఏదో పని చేసుకుంటూ ఉంటే మొబైల్ అయితే తీసుకొని వచ్చాడు. ఎందుకండి మొబైల్ తీసుకొచ్చారంటే వీడియో తీస్తాను అని అంటున్నాడండి. వీడియో ఎందుకండి, నేను పని చేయడం వీడియో ఎందుకు తీయడం, వద్దులేండి అని అంటే గుర్తుగా ఉంటుంది, నువ్వు పని చేస్తావని నేనైతే షాకింగ్గా ఉంది అని అయితే అంటున్నాడండి. నేను పని చేయడం మీకెందుకు షాకింగ్గా ఉంది, నేనంటే నాకేం పని రాదనుకున్నారా? పొలం పని అంతా వచ్చండి. నేను చాలాసార్లు అయితే పొలానికైతే వెళ్ళాను. శనగలు ఉంటాయి కదండి, ఆ శనగకట్ట కూడా కోసానండి అని అయితే, అవునా నాకు తెలియదే, నాకు ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదు అని అయితే అంటున్నాడండి. ఏం చెప్తే ఏం చేసేవాడివి అని అనుకుంటున్నారా? చెప్తే పనికైతే పిలుచుకెళ్ళేవాడంట, పొలం పనికైతే పంపించేవాడంట. నాకైతే నవ్వు వస్తుంది. ఏదో కొంచెం మీకునంత మాత్రం నాకు మొత్తం వచ్చి అనుకోకండి, నాకేం రాదు అని అయితే నేనైతే చెప్తున్నాను. అదేదో మరి అంత వచ్చినట్టు బిల్డప్ చేస్తున్నావే అని అయితే మా వారైతే అంటున్నాడు. అలా కొంతసేపు ఫన్నీగా మాట్లాడుకుంటా మొత్తం అయితే పీకేసామండి. చూడండి, నేను ఇదల్లా అయితే పీకేసాను. పీకేసిన తర్వాత అక్కడే వదిలేస్తే మళ్ళీ అవి మొలిచే అవకాశం ఉందండి. అందుకని మొత్తం తీసుకొని వెళ్ళి ఇటు సైడ్ వేస్తుంటే అటు సైడ్ వద్దు, అక్కడ కుప్ప వేశాను కదా, ఆ కుప్ప మీద వెయ్యి, అక్కడ నేను పీకినేది వేశాను అని అయితే చెప్తున్నాడు మా వారైతే. సర్లేని అక్కడ మొత్తం తీసుకొని అయితే వెళ్ళాను. మా వాడైతే చూడండి, నేను గడ్డి వీకిన కాడ మొత్తం దాన్ని కట్ట తీసుకొని గెలకడం మొదలుపెట్టాడు. ఊక ఉండరా అంటే ఊక ఉండకుండా అంతా అట్లా చేస్తున్నాడు. సర్లే మొత్తం అయితే ఇదంతా కనిపిస్తుంది కదా, మొత్తం కనిపించేదంతా అవి తీసుకురా చిన్నోడని అయితే చెప్తున్నాను. మా వారైతే వద్దులే, వానికి ముళ్ళు గుచ్చుకుంటాయని అయితే చెప్తున్నాడు. ఇంకా ఇంట్లోకి వెళ్ళి టిఫిన్ అయితే తినేసాం. Thank you.